హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఈ రోజున వచ్చేసి వాటిపైన మనకైతే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో చూసుకుంటే అందరికి వచ్చిందా, మరి కొంతమందికి ఇచ్చారు కదా, వాటి గురించి కూడా చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు మీరు కనుక పొందాలనుకుంటే మాత్రం ఒక్కసారి వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే రైతు భరోసా సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది పొందడం అయితే జరుగుతుందండి. గత కొద్ది రోజుల నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు వచ్చేసి దాదాపుగా మనకైతే జూన్ నెల నుంచి అందరికైతే వచ్చాయి అంటున్నారు. మరి కొంతమంది చూసుకుంటే అసలు మాకు డబ్బులే రాలేదు, ఎకరం పొలం ఉన్నా సరే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారు. అసలు ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తుందంటే ముందుగా గత నుంచి ఎవరైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పొంది ఉంటారో వాళ్ళకి మాత్రమే ముందుగా డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే మొగ్గు అయితే చూపిస్తుందండి. గతంలో ఇచ్చిన ఏదైతే ఉందో సో ఇదే విధంగా వచ్చేసి చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా దాదాపుగా చూసుకుంటే అందరికైతే గతంలో అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి యాసంగి సీజన్లో దాదాపు 4 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు ఈ యాసంగి సీజన్ అయిన తర్వాత వానాకాలం సీజన్ కూడా కొంతమందికి డబ్బులు రాలేదని, పాత బకాయిలు ఉన్నాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే చెప్తున్నారు కదా. సో వాటన్నిటికి వచ్చేసి మనకైతే ప్రజెంట్ ఈ రేపు ఆగస్టు 15వ తారీఖున కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి అదే రోజున కూడా వీటికి సంబంధించిన డబ్బులు కూడా మన ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందని అధికారులు అయితే చెప్తున్నారండి. సో దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్తున్నారు కాబట్టి మనమైతే ఇప్పటివరకు అయితే ఏచి ఉన్నాం కాబట్టి ఇంకొక రోజు అంటే రేపటి రోజున మనకి మధ్యాహ్నం వరకు అయితే డబ్బులు అయితే వస్తాయండి. మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకు మన ఛానల్ తరపున అందించడానికి అయితే నేనైతే ఉంటాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? ఫర్దర్గా ఏ పథకాలకు ప్రారంభించినా మీకు అయితే ఒక్కొక్కటి చెప్తూనే ఉంటాను కాబట్టి మన ఛానల్కి అనేది మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.